Hi everyone, welcome to my channel Dhana Raj Lessons. ఈరోజు మనము సిక్స్త్ క్లాస్ మ్యాథ్స్లో క్షేత్రమితి లెసన్లో అభ్యాసం పదిలోని పది పాయింట్ ఒకటిలోని కొన్ని ప్రాబ్లమ్స్ చూద్దాం. ఇవి మ్యాక్సిమం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇందులో అంటే, దీర్ఘచతురస్రాకార పెట్టె యొక్క చుట్టుకొలత, తర్వాత దీర్ఘచతురస్రాకార పొలం యొక్క చుట్టుకొలత, తర్వాత దాని చుట్టూ దీర్ఘచతురస్రాకార పొలం చుట్టూ కంచె వేయాలంటే ఎంత కావాల్సి ఉంటుంది, ఈ అన్నీ కూడా ఇలాంటి ప్రాబ్లమ్సే ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఒకసారి దాని చుట్టూ కంచె వేయాలంటే ఇంత వైర్ కావాలంటే, నాలుగు వరుసల్లో కంచె వేయాలంటే ఎంత కావాలి, అన్నీ కూడా ఇలాంటి ప్రాబ్లమ్సే ఉన్నాయి. ఓకేనా? తర్వాత ఇప్పుడు ఇద్దరు ఒక చతురస్రాకార పార్క్ చుట్టూ ఒక అమ్మాయి పరిగెత్తింది, దీర్ఘచతురస్రాకారం పార్క్ చుట్టూ ఇంకొక అమ్మాయి పరిగెత్తింది. దాన్ని పొడవు వెడల్పులు ఇచ్చేస్తారు, ఎవరు ఎక్కువ దూరం వెళ్ళారు, ఎవరు తక్కువ దూరం పరిగెత్తారు, ఇలాంటివన్నీ కూడా ఉంటాయన్నమాట. తర్వాత దాని చుట్టూ కంచె వేయాలంటే ఒక మీటరు ఇంత కాస్ట్ అయితే ఎంత పడుతుంది, ఇలాంటి ప్రాబ్లమ్స్ వేస్తాం. ఓకేనా? అన్నీ కూడా చిన్న చిన్నవే, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సరే, మనము వీడియోలోకి వెళ్దాం. ఓకేనా? ఇక్కడ ఇది చూసామంటే భుజాలు నలభై సెంటీమీటర్లు పది సెంటీమీటర్లు ఉండే దీర్ఘచతురస్రాకారపు పెట్టె యొక్క మూత చుట్టూ టేపుతో చుట్టుటకు అవసరమైన టేపు యొక్క పొడవు ఎంత అన్నారు. ఈ విధంగా ఉంది. దీర్ఘచతురస్రాకారం తెలుసు కదా, ఈ రెండు పొడవులు కూడా సమానంగా ఉంటుంది, వెడల్పులు రెండు సమానంగా ఉంటుంది. సో ఇక్కడ పొడవు ఎంత చెప్పారు, నలభై సెంటీమీటర్లు చెప్పారు, వెడల్పు పది సెంటీమీటర్లు చెప్పారు ఇక్కడ లెక్కలో. ఇప్పుడు ఈ దీర్ఘచతురస్రాకార పెట్టె యొక్క మూత చుట్టూ టేపుతో చుట్టటకు అవసరమైన, ఇప్పుడు దీనికి వచ్చి మూత పెట్టాలంటే దాని చుట్టూ టేపుతో చుట్టాలంటే ఎంత టేపు అవసరం ఏమి అంటే, ఇదేం లేదు, ఇది నలభై అయితే ఇది కూడా నలభై కదా, ఇది పది అయితే ఇది కూడా పది. దీర్ఘచతురస్రాకారం రెండు పొడవులు రెండు వెడల్పులు సమానం కాబట్టి ఇప్పుడు దీని చుట్టుకొలత కనుక్కుంటే దీని చుట్టూ టేపు వేయడానికి ఎంత అవసరం అవుతుంది అనేది కనుక్కుంటాం. ఇది నలభై నలభై ఎంత ఎనభై, ఇది ఒక పది తొంభై, ఇది ఒక పది వంద, వంద సెంటీమీటర్ల టేప్ అవసరం ఉంటుంది. ఓకేనా? ఇంతే ప్రాబ్లం. నెక్స్ట్ ప్రాబ్లంకి వెళ్దాం. నెక్స్ట్ ప్రాబ్లం చూస్తే ఒక టేబుల్ పై భాగం రెండు మీటర్ల ఇరవై ఐదు సెంటీమీటర్లు ఇంటూ ఒక మీటర్ యాభై సెంటీమీటర్లు కొలతలు కలిగి ఉంది. టేబుల్ పై భాగం యొక్క చుట్టుకొలత ఎంత అన్నారు. ఇది వచ్చి పొడవు అనమాట.
ఇది పొడవు, ఇది వచ్చి వెడల్పు. ఇది దీర్ఘచతురస్రాకారం టేబుల్ అనుకుంటే ఇది పొడవు రెండు మీటర్ల ఇరవై సెంటీమీటర్లు, వెడల్పు ఒక మీటర్ యాభై సెంటీమీటర్లు అయితే దీని యొక్క చుట్టుకొలత ఎంత అన్నారు. ఈ మొత్తం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మామూలుగా అయితే దీర్ఘచతురస్రాకారం యొక్క చుట్టుకొలత ఫార్ములా ఏమంటే two into L plus B అంటాం. అంటే రెండు పొడవులు రెండు వెడల్పులు యాడ్ చేసుకుంటాం. లేదు మీకు ఫార్ములా వద్దు అనుకుంటే ఇది మొత్తం ఇక్కడ రెండు మీటర్ల ఇరవై సెంటీమీటర్లు, ఇది కూడా రెండు మీటర్ల ఇరవై సెంటీమీటర్లు ఉంటుంది కాబట్టి అప్పుడు నాలుగు యాభై సెంటీమీటర్లు అవుతుంది. నాలుగు మీటర్ల యాభై సెంటీమీటర్లు పొడవు అవుతుంది. వెడల్పు వచ్చి ఇక్కడ ఒక మీటర్, ఇక్కడ ఒక మీటర్ అంటే రెండు మీటర్లు, ఇది ఒక యాభై సెంటీమీటర్లు, యాభై సెంటీమీటర్లు, మూడు మీటర్లు వస్తుంది. లేదా రెండు మీటర్ల ఇది యాభై యాభై కాబట్టి వంద కూడా వేసుకోవచ్చు. ఓకేనా? ఇది ఒక మీటరు, ఇక్కడ ఒక మీటర్ రెండు, ఇది యాభై సెంటీమీటర్లు, ఇది ఒక యాభై సెంటీమీటర్లు, మూడు మీటర్లు అవుతుంది. సో మొత్తం ఎంత వస్తుంది? ఏడు మీటర్ల యాభై సెంటీమీటర్లు వస్తుంది. ఓకేనా? దాని చుట్టుకొలత ఎంత అంటే ఏడు మీటర్ల యాభై సెంటీమీటర్లు. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఈ ప్రాబ్లం చూస్తే పొడవు మరియు వెడల్పు వరుసగా ముప్పై రెండు సెంటీమీటర్లు మరియు ఇరవై ఒక సెంటీమీటర్లుగా గల ఒక ఫోటోగ్రాఫ్ ఫ్రేమ్ను చేయడానికి కావాల్సిన చెక్క పట్టీ యొక్క పొడవు ఎంత అన్నారు. ఇప్పుడు దీర్ఘచతురస్రాకారంలో ఈ విధంగా ఒక ఫోటో ఫ్రేమ్ చేయాలి అనుకున్నారు. ఇప్పుడు దీని చుట్టూ ఇలా వేయడానికి చెక్క కావాలి కదా. సో ఎంత పొడవు చెక్క కావాలి అనేది కనుక్కోవాలన్నమాట. అంటే దీని చుట్టూ చుట్టుకొలత కనుక్కుంటే సరిపోతుంది. ఇప్పుడు దీర్ఘచతురస్రాకారంలో ఉండే ఈ ఫ్రేమ్కి ముప్పై రెండు సెంటీమీటర్లు పొడవు అయితే ఇది కూడా ముప్పై రెండే అవుతుంది. ఇది ఇరవై ఒకటి అంటే ఇది కూడా ఇరవై ఒకటి అవుతుంది. ఈ మొత్తం యాడ్ చేస్తే ఎంత చెక్క కావాలో దాని పొడవు వస్తుంది. ఓకేనా? ముప్పై రెండు ముప్పై రెండు ఎంత? అరవై నాలుగు సెంటీమీటర్లు. ఇరవై ఒకటి ఇరవై ఒకటి నలభై రెండు సెంటీమీటర్లు. మొత్తం యాడ్ చేసుకున్నామంటే ఎంత పొడవు కావాలి అనేది మనకి వస్తుందన్నమాట. అంటే నూట ఆరు సెంటీమీటర్లు కావాల్సి ఉంటుంది. ఓకే, ఈ సెంటీమీటర్లు ఉంటే సెంటీమీటర్లు, లేదా మీటర్లు అనుకోండి one metre six centimetre zero point six centimetre వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. నెక్స్ట్ ప్రాబ్లం చూస్తే దీర్ఘచతురస్రాకారపు భూమి కొలతలు జీరో పాయింట్ ఏడు కిలోమీటర్లు ఇంటూ జీరో పాయింట్ ఐదు కిలోమీటర్లు అయినా ప్రతి వైపు నాలుగు వరుసలతో కంచె వేయాలి. అవసరమైన వైరు యొక్క పొడవు ఎంత అన్నారు. ఇప్పుడు ఇది దీర్ఘచతురస్రాకార భూమి కొలతలు ఇచ్చారు. జీరో పాయింట్ ఏడు కిలోమీటర్లు ఇట్లా పొడవు, జీరో పాయింట్ ఐదు కిలోమీటర్ల వెడల్పు ఇచ్చారు. ఇప్పుడు దీని చుట్టూ నాలుగు వరుసల్లో కంచె వేయాలనుకున్నారంట. దీని చుట్టూ నాలుగు వరుసలతో కంచె వేయాలి అనుకున్నారు. అప్పుడు దానికి ఎంత వైర్ కావాలి అనేది మనం కనుక్కోవాలి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీని చుట్టుకొలత కనుక్కొని దాన్ని నాలుగుతో గుణించామంటే ఎంత కావాలి అనేది మనకు వస్తుంది. ఓకేనా? ఇప్పుడు దీన్ని చుట్టుకొలత కనుక్కుంటాము. చుట్టుకొలత అంటే ఏమి, ఇటు జీరో పాయింట్ ఏడు అయితే ఈడ కూడా జీరో పాయింట్ ఏడు, ఈడ జీరో పాయింట్ ఐదు కదా. ఈ మొత్తం యాడ్ చేసుకుంటే ఎంత వస్తుంది? జీరో పాయింట్ ఏడు, జీరో పాయింట్ ఏడు, జీరో పాయింట్ ఐదు, జీరో పాయింట్ ఐదు మొత్తం కలుపుకుంటే పది ఇరవై నాలుగు అంటే టూ పాయింట్ ఫోర్ కిలోమీటర్లు. ఇది వచ్చి ఒక్కసారి చుట్టుకొలతకి. వీళ్ళు ఏం చెప్పారు, ఫోర్ టైమ్స్ నాలుగు వరుసలలో వేయాలి కాబట్టి ఈ రెండు పాయింట్ నాలుగుని నాలుగుతో గుణించుకుంటాం. ఓకేనా? నాలుగు నాలుగు పదహారు, నాలుగు రెండు ఎనిమిది, ఏదో ఒకటి తొమ్మిది, ఇక్కడ పాయింట్ అంటే తొమ్మిది పాయింట్ ఆరు కిలోమీటర్ల వైర్ అనేది కావాల్సి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. నెక్స్ట్ ప్రాబ్లం చూస్తే క్రింది ప్రతి ఆకారం యొక్క చుట్టుకొలతలను కనుగొనండి. మూడు సెంటీమీటర్లు, నాలుగు సెంటీమీటర్లు, ఐదు సెంటీమీటర్లు భుజాలు కలిగిన ఒక త్రిభుజం యొక్క చుట్టుకొలత ఎంత? మూడు నాలుగు ఐదు. దీని చుట్టుకొలత అంటే మూడు కలిపేసుకుంటాం. ఓకేనా? ఈ మొత్తం యాడ్ చేస్తే తొమ్మిది పన్నెండు, పన్నెండు సెంటీమీటర్లు వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఇదేమి తొమ్మిది సెంటీమీటర్ల భుజం కలిగిన ఒక సంబాహు త్రిభుజం అంటే మూడు భుజాలు సమానంగా ఉంటుంది కాబట్టి ఈ మూడు తొమ్మిదిలో యాడ్ చేసుకున్నామంటే దీని చుట్టుకొలత వస్తుంది. ఓకేనా? తొమ్మిది మూడులో ఇరవై ఏడు సెంటీమీటర్లు. నెక్స్ట్ ఇక్కడ సమాన భుజాలు అంటే రెండు భుజాలు వచ్చి ఎనిమిది సెంటీమీటర్లు, ఇంకొకటి ఆరు సెంటీమీటర్లు అయితే మొత్తం ఎంత అన్నారు. ఎనిమిది రెండుల పదహారు, ఏదో ఒక నాలుగు, ఇరవై రెండు సెంటీమీటర్లు. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఇక్కడ పది సెంటీమీటర్లు, పద్నాలుగు సెంటీమీటర్లు, పదహైదు సెంటీమీటర్లు భుజాలు కొలతలున్న త్రిభుజం యొక్క చుట్టుకొలతను కనుగొనండి అన్నారు. ఇప్పుడు ఈ త్రిభుజానికి ఈ విధంగా కొలతలు ఉంటే దాని చుట్టుకొలత ఎంత అన్నారు. ఇవన్నీ యాడ్ చేసామంటే పది, ఇరవై, ముప్పై, ముప్పై తొమ్మిది, ముప్పై తొమ్మిది సెంటీమీటర్లు. ఓకేనా? మూడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. నెక్స్ట్ ప్రాబ్లం చూస్తే ప్రతి భుజం యొక్క కొలత ఎనిమిది మీటర్లుగా గల ఒక క్రమ షడ్భుజి యొక్క కొలతలను కనుగొనండి అన్నారు. క్రమ షడ్భుజి అంటే ఏ ఆరు భుజాలు ఉండేదన్నమాట. షట్ అంటే ఆరు. ఓకే, ఆరు భుజాలు ఉండేది. అది కూడా ప్రతిదీ కూడా ఎనిమిది మీటర్లు అన్నారు కాబట్టి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఈ ఈ విధంగా ఉంటుంది ఆ బొమ్మ. అన్ని భుజాలు కూడా సమానం అన్నారు కాబట్టి ఇప్పుడు దీని చుట్టుకొలత అంటే ఈ మొత్తాన్ని యాడ్ చేసుకుంటాం. ఓకేనా? లేదా ఎనిమిది ఆరుల నలభై ఎనిమిది.
నలభై ఎనిమిది సెంటీమీటర్లు. ఓకేనా? ఇవన్నీ యాడ్ చేసుకుంటే నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. ఇక్కడ చుట్టుకొలత ఇరవై మీటర్లు ఉన్న చతురస్రం యొక్క భుజాన్ని కనుగొనండి అన్నారు కదా. చతురస్రం అంటే నాలుగు భుజాలు కూడా సమానంగా ఉంటుందన్నమాట. దీని యొక్క చుట్టుకొలత ఇరవై మీటర్లు అన్నారు. అయితే ఒక భుజం ఏలో ఎంత అన్నారు. మనకు తెలుసు చతురస్రం చుట్టుకొలతకు సూత్రం ఏమి అంటే ఫోర్ ఏ. ఒకవేళ మీకు సూత్రం ఐడియా లేదన్నా ఏ ఏ ఏ నాలుగు ఏలు కదా. ఈ నాలుగు ఏలు వచ్చి ఎంతకు సమానం అంట? ఇరవై మీటర్లకు సమానం. సో వాళ్ళు భుజం అడిగినారు కదా, ఏ ఒక్కటి ఇక్కడ పెట్టుకొని ఇక్కడ గుణించే నాలుగుని ఇటువైపు పంపిస్తే భాగిస్తుంది. ఓకేనా? నాలుగు ఒకట్ల నాలుగు ఐదుల ఇరవై. సో ఒక భుజం ఎంత అంటే ఐదు మీటర్లు. ఓకేనా? నెక్స్ట్ చూడండి అమ్మా, క్రమ పంచభుజి చుట్టుకొలత వంద సెంటీమీటర్లు, దాని ప్రతి భుజం ఎంత పొడవు ఉంటుంది అన్నారు. పంచభుజి అంటే ఐదు. ఓకేనా? ఐదు భుజాలు కూడా సమానంగా ఉంటుంది క్రమ అంటే. ఓకేనా? ఈ ఐదు భుజాల యొక్క చుట్టుకొలత ఇచ్చారు, ఒకటి ఎంత అన్నారు. సో దీని చుట్టుకొలతకు ఫార్ములా ఏమి? ఐదు ఏళ్ళు ఉన్నాయి కాబట్టి ఫైవ్ ఏ ఈక్వల్ టు వంద సెంటీమీటర్లు. ఓకేనా? దాంట్లో మనం ఏ మాత్రం పెట్టుకొని వన్ ఐదు అటువైపు పంపిస్తే భాగిస్తుంది. ఐదు ఒకట్ల ఐదు ఇరవైల వంద సెంటీమీటర్లు. సో భుజం పొడవు ఎంత? ఇక్కడ ఒక భుజం పొడవు అంటే ఇరవై సెంటీమీటర్లు. ఒక తీగ ముక్క పొడవు ముప్పై సెంటీమీటర్లు. ఒక తీగ ముక్క ఒకటి ఉంది, ఆ తీగ పొడవు ముప్పై సెంటీమీటర్లు. ఒకవేళ ఈ తీగను క్రింది వాటిగా మార్చుటకు ఉపయోగించినట్లయితే ప్రతి భుజం యొక్క పొడవు ఎంత అన్నారు. ఈ ముప్పై సెంటీమీటర్లని ఒక చతురస్రంగా, ఒక సమబాహు త్రిభుజంగా, ఒక క్రమ షడ్భుజిగా ఇలా మార్చినప్పుడు ఒక భుజం పొడవు ఎంత? ఒకటి. ఓకేనా? ఇప్పుడు ముప్పైని ముప్పై సెంటీమీటర్లని ఇప్పుడు ఇక్కడ నుంచి దీని చుట్టూ అనమాట, దీని చుట్టూ ఇలా మడిచినప్పుడు ఒక సైడు ఒక భుజం ఎంత అన్నారు. దీనికి మన చుట్టుకొలత తెలుసు కదా, ఫోర్ ఏ ఈక్వల్ టు ముప్పై కదా. సో నాలుగు నాలుగుతో రెండు పక్కల క్యాన్సిల్ చేసామంటే రెండుతో చేస్తున్నా, రెండు రెండుల రెండు పదహైదులు కదా. ఇప్పుడు రెండు ఒకట్ల రెండేళ్ల పద్నాలుగు పోతే ఒకటి ఉంటుంది జీరో, రెండు ఐదుల పది. అంటే దీని ఒక భుజం ఎంత అంటే ఏడు పాయింట్ ఐదు సెంటీమీటర్లు. ఓకేనా? ఇది ఏడు పాయింట్ ఐదు, ఇది ఏడు పాయింట్ ఐదు, ఆ విధంగా ప్రతిదీను. ఇక్కడ సమబాహు త్రిభుజంలో మూడు భుజాలు సమానం కాబట్టి త్రీ ఏ ఈక్వల్ టు ముప్పై సెంటీమీటర్లు. ఓకేనా? దీన్ని వచ్చి ముప్పై సెంటీమీటర్లు దీని చుట్టూ పరిస్తే ఒక భుజం ఎంత అని అడిగారు కదా. మూడు ఒకట్ల మూడు పదులు అంటే ఒక భుజం ఎంత అంటే పది సెంటీమీటర్లు. ఓకేనా? ఇప్పుడు ఈ ముప్పై సెంటీమీటర్లని క్రమషడ్భుజి అంటే ఆరు, దీని చుట్టూ ఈ విధంగా పరిచినట్లయితే అప్పుడు ఒక భుజం ఎంత, ఏదైనా ఒక భుజం అంటే సిక్స్ ఏ ఈక్వల్ టు ముప్పై సెంటీమీటర్లు అయితే ఏ ఎంత, ఆరు ఒకట్ల ఆరు ఐదుల ముప్పై. సో ఏ వాల్యూ ఎంత అంటే ఐదు సెంటీమీటర్లు. అర్థమైందా? ముప్పై సెంటీమీటర్లు గల తీగ ముక్క తీసుకొని దీని చుట్టూ పరిచినప్పుడు ఒకటెంత అది కనుక్కున్నాం. ఈ విధంగా సమబాహు త్రిభుజం చుట్టూ చుట్టినప్పుడు ఒక భుజం ఎంత, షడ్భుజి అంటే ఆరు. ఓకేనా? ఫస్ట్ మనకి ఈ బొమ్మలు అనేది గుర్తుంటే ఈజీగా మనం సాల్వ్ చేయగలం. ఓకేనా? ఒక త్రిభుజం యొక్క రెండు భుజాలు పన్నెండు సెంటీమీటర్లు మరియు పద్నాలుగు సెంటీమీటర్లు. త్రిభుజం యొక్క చుట్టుకొలత ముప్పై ఆరు సెంటీమీటర్లు, దాని మూడవ భుజం ఎంత అన్నారు. త్రిభుజం చుట్టుకొలతకి ఏమి అంటే మూడు భుజాలు కలుపుకున్నామంటే చుట్టుకొలత అవుతుంది. దాంట్లో రెండు భుజాలు ఇచ్చారు, మూడో భుజం కనుక్కోమన్నారు. సో ఈ మూడు దేనికి సమానం? ఈ ముప్పై ఆరు సెంటీమీటర్లకు సమానం. సో ఈ మూడు యాడ్ చేసుకున్నామంటే పన్నెండు, ఇరవై, ఇరవై ఆరు ప్లస్ ఏ, ఇది మనకు తెలీదు, దాన్ని ఏ అనుకుంటాం. ఏ కానీ ఎక్స్ కానీ మీ ఇష్టం, ఏదైనా పెట్టుకోవచ్చు, అది మీ ఇష్టం. ఓకేనా? ఈ మూడు భుజాల పొడవులు కలిపితే ఎంత రావాలా? ముప్పై ఆరు సెంటీమీటర్లు రావాలి. ఇప్పుడు మనకి ఏ కావాల్సింది కాబట్టి ఆ ఇరవై ఆరుని అటువైపు పంపించామనుకోండి, ఈ ప్లస్ ఇరవై ఆరు అటువైపు వెళ్తే మైనస్ ఇరవై ఆరు అవుతుంది. అప్పుడు ఏ ఈక్వల్ టు ముప్పై ఆరులో ఇరవై ఆరు పోతే ఎంత? పది, పది సెంటీమీటర్లు. ఓకేనా? రెండు వందల యాభై మీటర్లు భుజం గల చతురస్రాకార పార్కుకు మీటర్కు ఇరవై రూపాయల చొప్పున కంచె వేయడానికి అయ్యే ఖర్చును కనుగొనండి అన్నారు. చతురస్రం అంటే తెలుసు కదా, నాలుగు భుజాలు కూడా సమానంగా ఉంటే చతురస్రం అంటాము. ఇప్పుడు చతురస్ర భుజం రెండు వందల యాభై అయితే దీని చుట్టూ కంచె వేయాలి అన్నప్పుడు ఒక మీటర్కి వచ్చి ఇరవై రూపాయలు అయితే ఎంత అవుతుంది అన్నారు. ఇప్పుడు ఈ మొత్తం చుట్టుకొలత కనుక్కునేస్తాం. రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై మొత్తం కలుపుకుంటే మనకి వెయ్యి మీటర్లు వచ్చింది. చుట్టుకొలత అనేది వెయ్యి మీటర్లు. ఇక్కడ ఒక మీటర్ వచ్చి ఇరవై రూపాయలు అయితే వెయ్యి మీటర్లు ఎంత అవుతుంది? ఎంత అవుతుంది? ఇరవై వేలు. ఓకేనా?
ఇరవై వేల రూపాయలు అవసరం ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ప్రాబ్లం చూద్దాం. నూట డెబ్బై ఐదు మీటర్ల పొడవు మరియు నూట ఇరవై ఐదు మీటర్ల వెడల్పు కలిగిన దీర్ఘచతురస్రాకార పార్కుకు మీటరుకు పన్నెండు రూపాయల చొప్పున కంచె వేయడానికి అయ్యే ఖర్చు ఎంత అన్నారు. దీర్ఘచతురస్రాకార పార్క్ ఒకటి ఉందంట, పొడవు వెడల్పు ఇచ్చారు. దీనికి ఒక మీటర్కు పన్నెండు రూపాయలు అయితే మొత్తానికి మనం కంచె వేయాలంటే ఎంత అవసరం వస్తుంది, ఎంత డబ్బులు ఖర్చు అవుతుంది అనేది మనం కనుక్కోవాలన్నమాట. ఇప్పుడు దీర్ఘచతురస్రంలో ఇక్కడ పొడవు ఎంత ఉంటుందో ఇది కూడా సేమ్ అంతే, ఇది ఎంత ఉంటుందో ఈ వెడల్పు సేమ్, ఈ రెండు ఈక్వల్, ఇవి రెండు ఈక్వల్. ఇప్పుడు మొత్తాన్ని యాడ్ చేసుకున్నామంటే రెండు వందలు మూడు వందల యాభై వస్తుంది. ఈ రెండు పొడవులు కలుపుకున్నామంటే మూడు వందల యాభై, ఈ రెండు వెడల్పులు వంద, ఒక వంద, రెండు వందలు, రెండు వందల యాభై వెడల్పు వస్తుంది. ఇప్పుడు మొత్తం కలుపుకున్నామంటే, ఇవన్నీ కలుపుకున్నామంటే మనకి ఎంత వస్తుంది అంటే ఆరు వందల మీటర్లు వస్తుంది. ఓకే, ఆరు అంటే రెండు పొడవులు రెండు వెడల్పులు ఆరు వందల మీటర్లు. ఒక మీటర్కి పన్నెండు రూపాయలు అయితే ఆరు వందల మీటర్లకి ఎంత డబ్బులు అవుతుంది అంటే పన్నెండు సున్నాల సున్నా, పన్నెండు సున్నాల సున్నా, పన్నెండు ఆరుల డెబ్బై రెండు. ఓకేనా? అంటే ఎంత ఖర్చు అవుతుంది? ఏడు వేల రెండు వందల రూపాయలు అవసరం వస్తుంది. ఓకేనా? ఏడు వేల ఫస్ట్ మనం చుట్టుకొలత కనుక్కోవాలి. తర్వాత ఒక మీటర్ పన్నెండు రూపాయలు ఇచ్చారు కాబట్టి ఈ మొత్తం చుట్టుకొలత కనుక్కొని పన్నెండుతో గుణించామంటే అంత డబ్బులు అవుతుంది. ఓకేనా? ఇక్కడ స్వీటీ డెబ్బై ఐదు మీటర్ల భుజంగల చతురస్రాకార పార్క్ చుట్టూ పరిగెడుతుంది. బుల్బుల్ అరవై మీటర్ల పొడవు మరియు నలభై ఐదు మీటర్ల వెడల్పు గల దీర్ఘ చతురస్రాకార పార్క్ చుట్టూ నడుస్తుంది. ఎవరు తక్కువ దూరం పరిగెడతారు అన్నారు. ఇక్కడ స్వీటీ వచ్చి చతురస్రాకారం అంటే నాలుగు భుజాలు సమానంగా ఉండేది. సో దాని భుజం ఇచ్చారు డెబ్బై ఐదు, అయితే నాలుగు భుజాలు కూడా డెబ్బై ఐదే కదా. ఇది వచ్చి స్వీటీ దీన్ని చుట్టూ పరిగెట్టిందనమాట. బుల్బుల్ ఏమంటే అరవై మీటర్ల పొడవు నలభై ఐదు మీటర్ల వెడల్పు గల దీర్ఘచతురస్రాకార పార్క్ చుట్టూ నడుస్తుంది. ఓకేనా? ఎవరు తక్కువ దూరం పరిగెడతారు అనేది. ఇప్పుడు ఇది అరవై అయితే ఇది కూడా అరవై అవుతుంది, నలభై ఐదు అయితే నలభై ఐదు. మనము ఇది మొత్తాన్ని యాడ్ చేసుకొని ఎవరు ఎక్కువ తక్కువని బట్టి చెప్పచ్చు. లేదంటే ఇక్కడ చూడండి, పొడవు డెబ్బై ఐదు కంటే ఈ అరవై తక్కువే ఉంది, డెబ్బై ఐదు కంటే నలభై ఐదు తక్కువే ఉంది, డెబ్బై ఐదు కంటే అరవై తక్కువే, డెబ్బై ఐదు కంటే నలభై ఐదు తక్కువ. సో ఇది ఎక్కువ ఉంది. ఇక్కడ లెక్కలో ఏం చెప్పారు, తక్కువ ఎవరు అంటే బుల్బుల్ తక్కువ దూరం పరిగెడుతుంది. ఇది దీని ఆన్సర్. ఓకేనా? లేదు అంటే ఈ మొత్తాన్ని యాడ్ చేస్తే కూడాను డెబ్బై ఐదు బై డెబ్బై ఐదు నూట యాభై ఒక నూట యాభై మూడు వందలు మూడు వందల మీటర్లు వస్తుంది. ఇక్కడ వచ్చి నూట ఐదు, ఇది ఒక నూట ఐదు, రెండు వందలు రెండు వందల పది వస్తుంది. ఇప్పుడు కూడా ఈ రెండు పోల్చుకుంటే కూడాను ఇదే తక్కువ కాబట్టి బుల్బుల్ తక్కువ దూరం పరిగెడుతుంది అని. ఓకేనా? మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరియు మీకు ఇది యూజ్ అవుతుంది అని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. ఓకేనా? All the best. Bye.